Hi friends, welcome to Depika Reviewes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఎస్పీ సూర్య కృష్ణప్రసాద్ని కొడుతూ ఉంటే కానిస్టేబుల్ ఎస్పీ సూర్య దగ్గరకు వెళ్ళి, సార్ మీకోసం భూమిగారు వచ్చారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. వస్తున్నాను పద అని చెప్పి ఎస్పీ సూర్య చెప్తూ ఉంటాడు. రే కృష్ణప్రసాద్, నువ్వు మా అన్నయ్యను శోభచంద్ర గారిని చంపావు అలా అని చెప్పి సంతకం పెట్టడానికి సిద్ధంగా ఉండు, లేదంటే నేను నీ పైన థర్డ్ డిగ్రీ ప్రదర్శించాల్సి ఉంటుంది. కాసేపు రెస్ట్ తీసుకో, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి ఎస్పీ సూర్య సెల్లో నుంచి బయటికి వస్తాడు. భూమి ఎస్పీ సూర్యను చూసి, సార్ మీరు చెప్పింది నిజమేనా? మా అమ్మను మర్డర్ చేసిన అతన్ని అరెస్ట్ చేశారా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. చెప్పాను కదా భూమి గారు, మీలాంటి జెన్యూన్ పర్సన్స్తో మేము అబద్ధం చెప్పము, ఖైదీల దగ్గరే అప్పుడప్పుడు అబద్ధాలు చెప్తూ ఉంటాం అని చెప్పి ఎస్పీ సూర్య చెప్తూ ఉంటాడు. మీరు చెప్తుంటే నాకు నమ్మబుద్ధి కావట్లేదు, ఇంకా నాకు ఆశ్చర్యంగా ఉంది. ఇన్ని సంవత్సరాల తర్వాత మా అమ్మ మర్డర్ మిస్టరీ వీడినందుకు సంతోషంగా ఉంది అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. నమ్మకం కలగట్లేదా భూమి గారు? అయితే నాతో రండి, ఆ కరుడు గట్టిన హంతకుణ్ణి చూపిస్తాను అని చెప్పి ఎస్పీ సూర్య అంటూ ఉంటాడు. పదండి ఎస్పీ గారు అని చెప్పి భూమి అంటుంది. ఇక భూమి సూర్య ఇద్దరూ కలిసి సెల్లోకి వెళ్తారు. ఇతనే మీ అమ్మను చంపింది, మా అన్నయ్యను చంపింది కూడా అని చెప్పి ఎస్పీ సూర్య చెప్తూ ఉంటాడు. ఇక భూమికి ఏమీ అర్థం కాక, ఇదేంటి అపూర్వ పిన్ని ఉంటుందనుకుంటే ఎవరో వ్యక్తిని చూపిస్తున్నారు అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇతని మొహం చూస్తారా భూమి గారు అని చెప్పి ఎస్పీ సూర్య కృష్ణప్రసాద్ జుట్టు పట్టి పైకి లేపుతాడు. ఇక కృష్ణప్రసాద్ని చూసి భూమి ఒక్కసారి షాక్ అయి మావయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. అవును, మీ మామయ్యే మీ అమ్మను చంపాడు అని చెప్పి ఎస్పీ సూర్య చెప్తూ ఉంటాడు. లేదు, మా మామయ్య మా అమ్మను చంపలేదు, నాకు తెలుసు అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. భూమి గారు, ఇతను మీ ఇంట్లో వాళ్ళందరినీ అంతలా నమ్మించాడు కాబట్టి ఇతనే హత్య చేశాడంటే మీరంతా నమ్మలేకపోతున్నారు. కానీ ఇతనే మీ అమ్మను మర్డర్ చేశాడు, అందుకు ఆ రత్నమే సాక్ష్యం చెప్పింది అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అయ్యో ఎస్పీ గారు, మీరు పొరపాటు పడుతున్నారు, ఆ రత్నం మిమ్మల్ని బ్లేమ్ చేసింది, మా మామయ్య అలాంటి వాడు కాదు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. హలో భూమి గారు, మీరు జెన్యూన్ పర్సన్ అని రెస్పెక్ట్ ఇస్తుంటే మేము నేరస్తుడిగా అంగీకరించిన వాణ్ణి మీరు కాదు అని ఎలా అంటారు అని చెప్పి ఎస్పీ సూర్య అడుగుతూ ఉంటాడు. మా మామయ్య గురించి నాకు బాగా తెలుసు. మా మామయ్య మా అమ్మను సొంత చెల్లెల కంటే ఎక్కువగా చూసుకునేవాళ్ళు. మా అమ్మ కూడా అంతే. మా మామయ్యకు ప్రతి సంవత్సరం రాఖీ కడుతూ ఉండేది. వాళ్ళిద్దరి బాండింగ్ వేరే లెవెల్లో ఉంటుంది సార్, ప్లీజ్ అర్థం చేసుకోండి. మా మామయ్య ఏ తప్పు చేయలేదు, మా మామయ్యను రిలీజ్ చేయండి అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది.
నేరస్తుల్ని పట్టుకుంది రిలీజ్ చేయడానికా భూమి గారు? ఇతని పైన మీ నాన్న శరత్ చంద్రనే కేసు పెట్టారు, అందుకే ఇతన్ని అరెస్ట్ చేశాము, ఇతన్ని వదిలిపెట్టడం కుదరదు అని చెప్పి భూమి అంటుంది. అట్లీస్ట్ మా మామయ్యను కొట్టకండి ప్లీజ్, మా మామయ్య ఏ తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను, అందుకు ఆధారం కూడా ఉంది అని చెప్పి భూమి అంటుంది. ఆధారం మీ దగ్గర పెట్టుకొని మరి నాకెందుకు ప్లాన్ మార్చి చెప్పారు అని చెప్పి ఎస్పీ సూర్య అడుగుతూ ఉంటాడు. ఆధారం ఉన్నా కూడా దాన్ని అందరికీ చూపించే పరిస్థితిలో లేను కాబట్టి అని చెప్పి భూమి అంటుంది. ముందు వెళ్ళి ఆ ఆధారం తీసుకురండి, అప్పుడు అసలైన నేరస్తుడెవరో మేము నిర్ధారిస్తాం అని చెప్పి ఎస్పీ సూర్య చెప్తూ ఉంటాడు. మావయ్య, మిమ్మల్ని నేను ఈ పరిస్థితిలో చూడలేకపోతున్నాను మావయ్య, మీకు బెయిల్ తీసుకొస్తాను, మిమ్మల్ని విడిపించి బయటికి తీసుకెళ్తాను మావయ్య అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ భూమి, నేను నా చెల్లెలు శోభను చంపానంటమ్మా, నా చెల్లెలు శోభను చంపాల్సిన అవసరం నాకేంటమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. మావయ్య, ఇదంతా కూడా ఆ అపూర్వ కుట్రనే, మీరు కంగారు పడకండి, ఇప్పుడే నేను బెయిల్ తీసుకొస్తాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఎస్పీ గారు కాస్త సమయం ఇవ్వండి, మా మామయ్య ఏ తప్పు చేయలేదని నిరూపిస్తాను, అంతేకాదు దానికి సంబంధించి సాక్ష్యం ఆధారం తీసుకొస్తాను ప్లీజ్ అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. సరే, మీరు చెప్పినట్టుగానే చేస్తాను, ఎందుకంటే మీ పైన ఎంతో కొంత రెస్పెక్ట్ ఉంది కాబట్టి అని చెప్పి ఎస్పీ సూర్య చెప్తూ ఉంటాడు. సరే ఎస్పీ గారు అని చెప్పి భూమి పోలీస్ స్టేషన్ నుంచి పరిగెత్తుకుంటూ బయటికి వస్తుంది. మామయ్యకు ముందు బెయిల్ ఏర్పాటు చేయాలి, మామయ్యకు బెయిల్ ఇవ్వాల్సింది నాన్ననే, కానీ నాన్ననే అమ్మను మర్డర్ చేసింది మామయ్య అని పోలీస్ కేసు పెట్టారని ఎస్పీ గారు చెప్తున్నారు. అలాంటి నాన్న మామయ్యకు బెయిల్ ఎలా ఇస్తారు అని చెప్పి భూమి ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పి భూమి ఆలోచిస్తూ పరిగెత్తుకుంటూ ఇంటికి వస్తుంది. ఇక శారద భూమిని చూసి, అమ్మ భూమి ఏంటి కంగారుగా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. శారదత్తయ్య శారదత్తయ్య అని చెప్పి భూమి కంగారు పడుతూ ఉంటుంది. ఏమైందో చెప్పు భూమి, ఎందుకు కంగారుగా ఉన్నావు, నిన్నెవరైనా రమడీలు తరుగుతున్నారా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అది కాదత్తయ్య, మామయ్యను మామయ్యను పోలీసులు అరెస్ట్ చేశారు అని చెప్పి భూమి చెప్తుంది. అమ్మ భూమి ఏం మాట్లాడుతున్నావు అని శారద అడుగుతూ ఉంటుంది. అవునత్తయ్య, మా అమ్మను చంపింది కృష్ణప్రసాద్ మామయ్యని ఆ అపూర్వ తెలివిగా చెప్పింది. ఆ అపూర్వ చెప్పడం వల్లే మామయ్యను అరెస్ట్ చేశారు, పోలీసులు మామయ్యని కొడుతున్నారు, మామయ్య ఒంటి నిండా రక్తం గాయాలతో ఉంది అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. భూమి, నేను వెంటనే మీ మామయ్యను చూడాలి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ముందు మామయ్యకి బెయిల్ ఏర్పాటు చేయాలి, నాన్ననే మామయ్యను అరెస్ట్ చేశాడు కాబట్టి నాన్న ఎట్టి పరిస్థితిలో బెయిల్ ఇవ్వడు, మామయ్యకు బెయిల్ ఇవ్వాల్సింది మీ అబ్బాయి అత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. గగన అని శారద అడుగుతూ ఉంటుంది. అవునత్తయ్య, ఎట్టి పరిస్థితుల్లో బావను ఒప్పించాలి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది.
అమ్మ భూమి, మీ మావయ్యను అరెస్ట్ చేసినట్టు కనీసం చెర్రీ అయినా మనకు ఒక మాట అయినా చెప్పలేదు అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే చెర్రీకి ఫోన్ చేస్తాను, బెయిల్కి ఏదైనా ఆస్కారం ఉందేమో కనుక్కుంటాను అని చెప్పి భూమి అంటుంది. ఇక భూమి ఫోన్ తీసుకుని చెర్రీకి ఫోన్ చేస్తుంది. చెర్రీ ఫోన్ లిఫ్ట్ చేసి హలో భూమి అని చెప్పి అంటూ ఉంటే, చెర్రీ మామయ్యను పోలీసులు అరెస్ట్ చేశారు కదా, కనీసం ఒక మాట అయినా చెప్పలేదే అని భూమి అడుగుతూ ఉంటుంది. భూమి భూమి అని చెప్పి చెర్రీ ఏడుస్తూ ఉంటాడు. నాన్న ఎక్కడ ఉన్నాడో కాస్త కూడా అర్థం కావట్లేదు. శోభచంద్ర అత్తయ్య మర్డర్తో పాటు ఆ ఎస్ఐ మర్డర్ మిస్టరీ కూడా ఉంది కాబట్టి ఎస్పీ గారు ఈ కేసుని స్పెషల్గా తీసుకున్నారు. నాన్నను ఎక్కడ దాచిపెట్టారో అర్థం కావట్లేదు అని చెప్పి భూమికి చెర్రీ చెప్తూ ఉంటాడు. మామయ్య ఎక్కడ ఉన్నాడో నాకు తెలుసు చెర్రీ, మామయ్యని ఇప్పుడే చూశాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. భూమి, నువ్వు చెప్పేది నిజమా? నేను అర్జెంటుగా నాన్నను చూడాలి అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. చెప్పు భూమి, నాన్న ఏ స్టేషన్లో ఉన్నాడో చెప్పు అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. గచ్చిబౌలి టూ టౌన్లో ఉన్నాడు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సరే భూమి, ఇప్పుడు వెళ్ళి నేను నాన్నను కలిసి వస్తాను అని చెప్పి చెర్రీ అంటాడు. ఇక అప్పుడే మీరా చెర్రీ దగ్గరకు వచ్చి, ఒరే చెర్రీ, ఎవరితో రా ఫోన్ మాట్లాడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మా భూమి, అమ్మా భూమి ఫోన్ చేసింది, నాన్న ఎక్కడ ఉన్నాడో భూమి చెప్పిందమ్మా అని చెప్పి చెర్రీ అంటాడు. ఒరే చెర్రీ, మీ నాన్నను చూడాలని నాకు కూడా అనిపిస్తుందిరా, నేను కూడా పోలీస్ స్టేషన్కు వస్తానురా అని చెప్పి మీరా అంటుంది. సరే అమ్మా రా వెళ్దాం అని చెప్పి చెర్రీ అంటాడు. ఇక మరోవైపు శారద కూడా, అమ్మ భూమి ఒక్కసారి మీ మామయ్యను చూస్తానమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. రెండత్తయ్య వెళ్దాము అని చెప్పి భూమి అంటుంది. ఇక భూమి శారదను తీసుకొని చెర్రీ మీరాను తీసుకొని పోలీస్ స్టేషన్కు వెళ్తారు. ఇక ఎస్పీ సూర్య గారు లేరా అని భూమి అడుగుతూ ఉంటుంది. సార్ ఇప్పుడే బయటికి వెళ్లారు అని చెప్పి కానిస్టేబుల్ చెప్తూ ఉంటాడు. మేము అర్జెంటుగా కృష్ణప్రసాద్ గారిని చూడాలి అని చెప్పి భూమి అంటుంది. కృష్ణప్రసాద్ గారి కేసు స్పెషల్ కేసుగా భావించి ఎస్పీ గారు చాలా క్రిటికల్గా సాల్వ్ చేస్తున్నారు, ఆయన్ని కలవటానికి వీల్లేదు అని కానిస్టేబుల్ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ సార్, కాస్త చెప్పేది అర్థం చేసుకోండి, ఒక్కసారి మా మామయ్యను చూడనివ్వండి అని భూమి అడుగుతూ ఉంటుంది. ఇంతమంది లోపలికి ఎలో లేదు, ఎవరైనా ఇద్దరు వెళ్ళండి అని కానిస్టేబుల్ చెప్పడంతో శారదత్తయ్య, మీరా అత్తయ్య మీరిద్దరూ వెళ్ళండి, మామయ్యను చూసిరండి అని చెప్పి భూమి అంటుంది. ఇక శారద మీరా ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్లోకి వెళ్తాడు. అదిగో కృష్ణప్రసాద్ ఆ సెల్లో ఉన్నాడు అని చెప్పి కానిస్టేబుల్ చెప్పడంతో శారద మీరా కృష్ణప్రసాద్ ఉన్న సెల్లోకి వెళ్తారు. గాయాలతో ఉన్న కృష్ణప్రసాద్ను చూసి, ఏమండి మీకేంటండి ఇలాంటి పరిస్థితి వచ్చింది అని చెప్పి ఇద్దరూ కూడా కృష్ణప్రసాద్ని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటారు. శారద, మీరా మీరిద్దరూ బాధపడకండి, నేను ఖచ్చితంగా ఏ తప్పు చేయలేదని నిరూపించుకుంటాను, బయటికి వస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. శారదా, నేను నీకు అన్యాయం చేశాను కదా, అందుకే ఆ దేవుడు నాకు ఇలాంటి శిక్ష విధించాడు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. అయ్యో అలా మాట్లాడకండి, మీరు నాకు అన్యాయం చేయటం ఏంటండి అని చెప్పి శారద ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఎస్పీ సూర్య వస్తాడు. కానిస్టేబుల్ సూర్యను చూసి, మేడం మేడం త్వరగా బయటికి రండి మేడం, మా ఎస్పీ గారు వచ్చారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏమండి ఏమండి అని చెప్పి మీరా ఏడుస్తూ ఉంటుంది. శారద కూడా ఏడుస్తూ ఉంటుంది. ఇక కానిస్టేబుల్ శారదను మీరాను బయటికి తీసుకొని వస్తాడు.
ఏంటి మీ ఆయన్ని చూడటానికి కట్టగట్టుకొని ఇద్దరు భార్యలు కలిసి వచ్చారా అని చెప్పి ఎస్పీ సూర్య అడుగుతూ ఉంటాడు. ఎస్పీ గారు, మా ఆయన ఏ తప్పు చేయలేదు, వదిలిపెట్టండి అని చెప్పి శారద, మీరా అడుగుతూ ఉంటారు. ఆయన్ని వదిలిపెట్టడం కుదరదు, ఆయన నేరం చేసినట్టు ఒప్పుకోవాలి. ఆ తరువాత కోర్టుకి తీసుకెళ్లి ఆయనకు యావజ్జీవ కారాగార శిక్ష పడేలా చేస్తాను అని చెప్పి ఎస్పీ సూర్య చెప్తూ ఉంటాడు. ప్లీజ్ ఎస్పీ గారు, అసలు ఆయన మొహం చూస్తుంటే మీకు ఆయన మర్డర్ చేసేవాళ్ళ ఉన్నారా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఎవరి మొహం కూడా మర్డర్ చేసే వల్ల దొంగల మొహాల్లా కనిపించదు, ఇలా అమాయకమైన మొహాలతో ఉన్న వాళ్లే నమ్మించి మోసం చేస్తారు అని చెప్పి ఎస్పీ సూర్య చెప్తూ ఉంటాడు. ఇక శారద, మీరా ఏడ్చుకుంటూ బయటికి వస్తారు. అమ్మా, నాన్నను చూసావా, నాన్న ఎలా ఉన్నారు అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. ఒరే చెర్రీ, మీ నాన్న ఒంటి నిండా గాయాలున్నాయిరా, రక్తం కారుతుందిరా, పాపంరా, ఆయన్ని చూస్తుంటే బాధేసిందిరా అని చెప్పి మీరా ఏడుస్తూ ఉంటుంది. నాన్నకు అర్జెంటుగా బెయిల్ తీసుకురావాలి, నాన్నకు బెయిల్ ఇచ్చేది ఎవరో అర్థం కావట్లేదు అని చెప్పి చెర్రీ అంటాడు. ఇక అప్పుడు మీరా చేతులెత్తి నమస్కారం చేస్తూ, శారద గారు, ఆయనకు బెయిల్ ఇప్పించేది గగనే, గగన్ మాత్రమే ఆయనకు బెయిల్ ఇప్పించగలరు. ప్లీజ్ శారద గారు, గగన్కి ఒక్క మాట చెప్పి ఆయనకు బెయిల్ ఇప్పించండి అని మీరా అడుగుతూ ఉంటుంది. మీరా, నువ్వు నన్ను ఇంతలా రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఆయన నీకెంతో నాకు కూడా అంతే, ఆయనకు బెయిల్ ఇవ్వమని గగన్ని నేను అడుగుతాను అని చెప్పి శారద అంటుంది. పెద్దమ్మ, అన్నయ్య ఎందుకు ఒప్పుకుంటాడా అని చెర్రీ అడుగుతూ ఉంటాడు. ఒప్పిస్తాను చెర్రీ అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అమ్మా, నేను కూడా పెద్దమ్మతో పాటు అన్నయ్య ఇంటికి వెళ్తాను, అన్నయ్యను ఒప్పిస్తానమ్మా అని చెప్పి చెర్రీ అంటాడు. సరేరా చెర్రీ అని చెప్పి మీరా అంటుంది. ఇక భూమి, చెర్రీ, శారద ముగ్గురు కలిసి ఇంటికి వెళ్తారు. ఇక గగన్ హాల్లో కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటాడు. శారద వాళ్ళను చూసి, ముగ్గురు ఎక్కడికి వెళ్ళారు, కట్టగట్టుకుని వచ్చారు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఒరే గగన్, మీ నాన్నను పోలీసులు అరెస్ట్ చేశారా అని చెప్పి శారద చెప్తుంది. ఇక గగన్ కోపంగా శారద వైపు చూస్తూ ఉంటాడు. అదేరా, ఆయన్ని పోలీసులు అరెస్ట్ చేశారు, ఇప్పుడు ఆయన్ను విడిపించాల్సింది మనమేరా అని చెప్పి శారద అంటుంది. పోలీసులు ఎందుకు అరెస్ట్ చేశారు చెర్రీ అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. శోభచంద్ర అత్తయ్యను చంపింది మా నాన్న అని అపూర్వ అత్తయ్య చెప్పింది, అందుకే నాన్నను అరెస్ట్ చేశారన్నయ్య అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. మాకు చేసిన అన్యాయానికి దేవుడు గట్టి శిక్ష విధించాడు ఆయనకి అని చెప్పి గగన్ అంటాడు. ఇక దాంతో శారద గగన్ చెంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చి, ఒరే గగన్, ఏంట్రా నువ్వు మాట్లాడేది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మనకైనా అన్యాయం చేశాడు కదమ్మా, నేను అన్నది తప్పేం కాదు కదా, అందుకే దేవుడు కరెక్ట్ శిక్ష విధించాడు అని చెప్పి గగన్ అంటాడు. ఒరే గగన్, నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే వినటానికి నేను ఇక్కడికి రాలేదు. ఇప్పుడు ఆయనకి మన అవసరం ఉంది, మనం బెయిల్ ఇవ్వాలి, ఆయన్ను బయటికి తీసుకురావాలి అని చెప్పి శారద అంటుంది. నేను బెయిల్ ఇవ్వను అని చెప్పి గగన్ అంటాడు. నువ్వు బెయిల్ ఇవ్వకపోతే నేను కూడా ఆయనతో పాటు పోలీస్ స్టేషన్లోనే ఉంటాను అని చెప్పి శారద అంటుంది. ప్లీజ్ అమ్మా, అలా మాట్లాడుకు అని చెప్పి గగన్ అంటాడు.
నీకు ఈ అమ్మ కావాలో పంతం కావాలో ఆలోచించు గగన్ అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఎందుకమ్మా, ఎందుకు ఇంకా నీకు ఆయనంటే అంత ప్రేమ? ఆయన మనల్ని నడి రోడ్డు మీద వదిలేశాడు, ఆ విషయం మర్చిపోయావా అని చెప్పి గగన్ అంటాడు. ఆయన ఉన్న పరిస్థితిలో ఆయన అలా చెయ్యక తప్పలేదు. ఆయన ఏ తప్పు చేయలేదని నేను నమ్ముతున్నాను. మర్యాదగా బెయిల్ ఇస్తావా, నన్ను పోలీస్ స్టేషన్కి వెళ్ళమంటావా గగన్ అని శారద అడుగుతూ ఉంటుంది. ఆయనకు బెయిల్ ఇవ్వటం నాకు ఇష్టం లేదు, కానీ నీ కోసం బెయిల్ ఇస్తాను అని చెప్పి గగన్ అంటాడు. Thanks అన్నయ్య, thank you so much అని చెప్పి చెర్రీ అంటాడు. ఇక వెంటనే గగన్ లాయర్కి ఫోన్ చేసి కృష్ణప్రసాద్కి బెయిల్ కావాలి అని చెప్పి చెప్తూ ఉంటాడు. కృష్ణప్రసాద్ అంటే మీ నాన్నగారే కదా అని చెప్పి లాయర్ అడుగుతూ ఉంటాడు. మా నాన్న కాదు, మా అమ్మకు భర్త అని చెప్పి గగన్ అంటాడు. ఓకే సార్, బెయిల్ నేను అరేంజ్ చేస్తాను అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. సరే డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వచ్చేయండి అని చెప్పి గగన్ చెప్తాడు. ఇక గగన్, శారద, చెర్రీ, భూమి అందరూ కలిసి పోలీస్ స్టేషన్కు వెళ్తారు. అక్కడికి లాయర్ కూడా వచ్చేస్తాడు. ఏంటి అందరూ వచ్చారు మళ్ళీ అని చెప్పి ఎస్పీ సూర్య భూమి వాళ్ళను చూసి అడుగుతూ ఉంటాడు. మా మామయ్యకు బెయిల్ తీసుకొచ్చాం అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. బెయిల్ తెచ్చారా అని చెప్పి సూర్య అడుగుతూ ఉంటే ఇదిగోండి సార్ బెయిల్ అని చెప్పి లాయర్ బెయిల్ పేపర్స్ ఇస్తాడు. కానిస్టేబుల్ అతన్ని వదిలేయండి అని చెప్పి ఎస్పీ సూర్య చెప్పడంతో కానిస్టేబుల్ సెల్లోకి వెళ్ళేసరికి కృష్ణప్రసాద్ స్పృహ కోల్పోయి ఉంటాడు. సార్ సార్ ఆ కృష్ణప్రసాద్
స్పృహలో లేడు సార్ అని కానిస్టేబుల్ చెప్తూ ఉంటాడు. డాక్టర్కి ఫోన్ చేసి డాక్టర్ని రమ్మను అని చెప్పి సూర్య చెప్తూ ఉంటాడు. అవసరం లేదు, మా నాన్నను మేము పెద్ద హాస్పిటల్కు తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేయించుకుంటాం అని చెప్పి చెర్రీ అంటాడు. ఓకే, ఇక్కడ సంతకం పెట్టి ముద్దాయిని తీసుకెళ్ళండి అని సూర్య చెప్తూ ఉంటాడు. ఇక గగన్ ఒకవైపు, చెర్రీ ఒకవైపు కృష్ణప్రసాద్ని తీసుకుని హాస్పిటల్కు వెళ్తారు. ఇక డాక్టర్ కృష్ణప్రసాద్కి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక మరోవైపు చెర్రీ మీరాకి ఫోన్ చేసి జరిగిందంతా చెప్తాడు. ఇప్పుడే హాస్పిటల్కు వస్తున్నాను అని చెప్పి మీరా హాస్పిటల్కు వస్తుంది. ఇక శారద, మీరా ఇద్దరు కూడా కృష్ణప్రసాద్ని చూసి ఏడుస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.